హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Simple Recipes And Vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మైసూర్ బోండా అయితే ప్రిపేర్ చేద్దామండి. ఈ మైసూర్ బోండాని మైదాతో చేస్తారు. ఎక్కడైతే మనం గోధుమ పిండి, మైదా ఈ రెండు పిండులను కలిపి మైసూర్ బోండాలను అయితే ప్రిపేర్ చేద్దామండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఈ ఛానల్లోకి వచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ మైసూర్ బోండా ప్రిపేర్ చేయడానికి ఒక బౌల్లో ఒక కప్పు వరకు పెరుగు తీసుకోవాలి. తరువాత ఈ పెరుగును గడ్డలు లేకుండా బాగా బీట్ చేసుకోవాలి. ఈ పెరుగును ఫైన్గా గడ్డలు లేకుండా బీట్ చేయాలండి. తరువాత దీనిలో చూడండి, ఈ వీడియోలో చూపించిన విధంగా పెరుగు అయితే ఇలా ఫైన్గా రావాలి. తరువాత దీనిలో ఒక స్పూన్ వరకు వామును వేసానండి. అలాగే ఒక స్పూన్ వరకు జీలకర్రను వేయాలి. ఈ బోండా ఆయిల్ ఫుడ్ కదండి, అందుకని పిల్లలకి ఇబ్బంది లేకుండా ఒక స్పూన్ వరకు వాము అయితే వేసాను. తరువాత దీనిలో ఒక కప్పు వరకు గోధుమ పిండి, అలాగే ఒక కప్పు వరకు మైదాను వేయాలి. తరువాత దీనిలో టేస్ట్కి సరిపడా ఉప్పును వేసి అలాగే ఒక స్పూన్ వరకు వంట సోడాను వేయాలి. తరువాత ఈ పిండిని వాటర్ ఏమీ యాడ్ చేయకుండా ఈ పెరుగుతో ముందుగా బాగా కలుపుకోవాలి. ఈ మైదా గోధుమ పిండి ఉండలు లేకుండా బాగా బీట్ చేసుకోవాలండి. ముందుగా ఈ పిండిని పెరుగుతో కలిపిన తరువాత దీనిలో కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ ఈ పిండిని బాగా కలుపుకోవాలండి. ఈ పిండిని ఉండలు లేకుండా పదిహేను నిమిషాల వరకు అలాగే బీట్ చేస్తూ ఉండాలి. చూడండి, ఈ వీడియోలో చూపించిన విధంగా ఈ పిండి అయితే ఈ కన్సిస్టెంట్లో ఉండాలండి. ఇలా బాగా పిండి కలపడం వలన బోండాలు అయితే సాఫ్ట్గా వస్తాయి. తరువాత దీన్ని మూత పెట్టి రెండు గంటల పాటు పక్కన పెట్టుకోవాలి. రెండు గంటల తరువాత పిండి చూడండి, కొద్దిగా ఉబ్బిందండి. తరువాత దీనిలో కొద్దిగా అల్లం తురుమును వేయాలి. అలాగే పచ్చిమిర్చిని కట్ చేసి వేయాలి. తరువాత వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడైతే మైసూర్ బోండా వేయటానికి పిండి అయితే రెడీ అయ్యిందండి. ఈ బోండాలు వేయటానికి స్టవ్ పైన ప్యాన్ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ను వేయాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ పిండిని కొద్ది కొద్దిగా చేత్తో తీసుకుంటూ ఇలా బోండాల్లా వేసుకోవాలి. ఇలా పిండినంతటిని బోండాల్లా వేసుకోవాలండి. వీటిని వేసిన వెంటనే కలుపుకోకుండా అలాగే ఒక్క నిమిషం పాటు బోండాలు పైకి తేలేంత వరకు వదిలేయాలి. బోండాలు పైకి తేలిన తరువాత వీటిని అన్ని వైపులా తిప్పుతూ బోండాలను వేయించుకోవాలి.
చూడండి, బోండాలు అయితే ఉబ్బుతూ బాగా వచ్చాయండి. వీటిని అన్ని వైపులా తిప్పుతూ కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. ఈ బోండాలు అయితే చాలా టేస్టీగా ఉంటాయండి. చూడండి, ఇలా కలర్ మారేంత వరకు అన్ని వైపులా త్రిప్పుతూ బోండాలని ఫ్రై చేసుకోవాలి. ఇలా బోండాలు ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అలాగే మిగిలిన పిండిని అంతటిని ఇలా బోండాల్లా వేసి చేసుకోవాలండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మైసూర్ బోండా అయితే రెడీ అయ్యింది. మైసూర్ బోండాలను పల్లీ చట్నీతో కానీ కర్రీతో అయినా బాగుంటాయండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చూడండి, మైసూర్ బోండా అయితే స్మూత్గా పర్ఫెక్ట్గా వచ్చాయి. అంతే ఫ్రెండ్స్, ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. బాయ్.